తిరుపతి జిల్లా గూడూరు నందుగల ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల నందు చైర్మన్ వంకి పెంచలయ్య మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నుంచి ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజ్ టు టూ బీ డీమ్డ్ యూనివర్సిటీగా రూపాంతరం చెందిన సందర్భంగా తమ యూనివర్సిటీని బెంగళూరునందు కూడా ప్రారంభించామని రెండింటిలో కూడా ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ లో తొమ్మిది వందల ఎనబై పైన సాధించిన వారికి మేనేజ్మెంట్ కోటా ద్వారా పేదలకు ఉచిత సీట్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు నెల్లూరు జిల్లా విద్యార్థి విద్యార్థులకు తల్లిదండ్రులకు తెలియజేయడం ఏమనగా ఈ యూనివర్సిటీ నందు ఉన్నత విద్యను అభ్యసించే కొరకు తమ కాలేజీలో చేరవలసిందిగా పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఏవో రామయ్య ప్రిన్సిపాల్ కరుణాకర్ రెడ్డి రాజయ్య తదితరులు పాల్గొన్నారు మేము ఎప్పుడు కూడా వెళ్ళవేళ్ళ మేము మీకు తల్లిగా ఉంటాము అలాగే ఇప్పుడు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇరవై ఆరో సంవత్సరం అడిగట్టిన సంవత్సరంలో ఆదిశంకర కాలేజీ ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఇప్పుడు ఆదిశంకర భీముడు యూనివర్సిటీ అది కూడా జనరల్ కేటగిరీ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకం అటువంటి ప్రత్యేక సాధించుకున్న ఆదిశంకర విశ్వవిద్యాలయం సెక్షన్ త్రీ డీమి టూబ్ యూనివర్సిటీ కింద రావడం గూడూరు క్యాంపస్ కేంద్రంగా ఒక ఆఫ్ క్యాంపస్గా బెంగళూరులో ఇంకొక క్యాంపస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది సంవత్సరం ఈ రెండిట్లో కూడా స్టూడెంట్స్ నేను అడ్మిట్ అయిన వాడు రెండేళ్ళు నేను చదువుకోవాలి రెండేళ్ళు కావాలంటే బెంగళూరులో కూడా చదువుకోవచ్చు లేదో ట్రాన్స్ఫర్ కావచ్చు అక్కడికి ఇక్కడికి ఈ అవకాశం ఉంటుంది అది ఏ యూనివర్సిటీకి అవకాశం లేదు ఈ జనరల్ కేటగిరీ ఒకటి రెండోది స్టూడెంట్స్ ఊళ్ళూరులో చేరినోడు మూడు నాలుగు సంవత్సరాలు కాబట్టి బెంగళూరు పోయి ఆడే ఈ సాఫ్ట్వేర్ ట్రైనింగ్లు కోర్స్ కోర్సెస్ తీసుకొని అక్కడ ప్లేస్మెంట్ చేసే బాధ్యత కూడా చక్కగా తీసుకుంటుంది అది ఒక విశేషం రెండోది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అబవ్ ఉన్న విద్యార్థులకి గతంలో ఆదిశంకర ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై సంవత్సరాల ముందు స్టార్ట్ చేసిన పది పర్సెంట్ మేనేజ్మెంట్ పాఠాలు త్రీ సీట్స్ పూర్ మెరిట స్టూడెంట్స్కి ఇచ్చినాము వాళ్ళందరూ ఇలా చాలా బాగున్నారు అందరూ మంచి మంచి ఉద్యోగాల్లో ఆర్గనైజేషన్లో ఉన్నారు అదే రకంగా ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అయినందుకు ఇక్కడ కానీ బెంగళూరు క్యాంపస్లో కానీ అడ్మిషను మెరిట్ స్టూడెంట్స్కి తిరుగు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మేము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబౌ ఉన్న మార్క్స్ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఫ్రీగా మేనేజ్మెంట్ కోర్సులో సీర్స్ ఇవ్వడం జరుగుతుందని నేను మీ పత్రికా ద్వారా విద్యార్థులకి తల్లిదండ్రులకి చేస్తానని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రశ్న మీట్ పెట్టడం జరిగింది మీ ద్వారా మేము వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నాము మెరిట్ ఎప్పుడు ఆశంకర ఎంకరేజ్ చేస్తుంది అందులో భాగంగానే ఈ స్కీము మెరిట్ స్టూడెంట్స్ పేదోళ్ళైనా కూడా మేనేజ్మెంట్ సీట్స్లో ఫ్రీగా సీట్స్ ఇస్తామని మీ మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం చాలా డిజైనింగ్ కోర్సులు అంటే బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఇప్పుడే అన్ని కాన్స్టిట్యూషన్ అసలు టైం ఈ మధ్య కాబట్టి వచ్చింది బోర్డ్ ఆఫ్ స్టడీస్ తీసుకున్న నిర్ణయాల ప్రకారం కొత్త కోర్సులు కూడా ఇండస్ట్రీ కా అనుకూలమైన కోర్సులు అన్నింటినీ స్టార్ట్ చేస్తాము వాటన్నిటికీ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే ఇండస్ట్రీస్కి వాడిని సప్లై చేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ రెండు మాటలు ఖచ్చితంగా మేము మా మాటగా హామీగా ఇస్తున్నాము మిగిలిన విశేషాలు మా ప్రిన్సిపల్ గారు ప్రొఫెసర్ రాజీవ్ గారు కానీ అలాగే మా అడ్మిషన్స్ మొత్తం టోటల్ కోఆర్డినేటర్గా మాకు సహకారం చేసే కరుణాకర్ రెడ్డి గారిని చెప్పాల్సింది మంచి హృదయమే సరదయం పెద్ద హృదయము మేము ఎప్పుడు ముందు చెప్తాము ఇంకా దాంట్లో కావాలంటే ఇంకొక అడిషనల్ ఇంకొక చెప్తాం ఇక్కడ పాత్రికా తిరుగులందరూ బిడ్డలు కూడా సీట్ ఇస్తాం కమిట్ కావడం అంటే అంత ఈజీ కాదు కమిటీ లభించినటువంటి ప్లేస్మెంట్స్ అదేవిధంగా ప్రతి అవార్డ్సు ఇవన్నీ కూడా ప్రతి విజయాన్ని కూడా మేము సాధించిన ప్రతి విజయాన్ని ప్రజలందరికీ తెలియజేసి మా అభివృద్ధికి ఇరవై సంవత్సరాలుగా మీరు సహకారం అందించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఆదిశంకరా ఇంజనీరింగ్ కళాశాల రెండు వేల ఒకటిలో స్థా స్థాపించాం ఆ రోజుని ఈరోజు వరకు కొన్ని వేల మంది విద్యార్థులు ఇక్కడ జాయిన్ అయ్యి అదేవిధంగా కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు పొంది వివిధ రాష్ట్రాల్లో వివిధ దేశాల్లో ఈరోజు జాబ్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా ఆదిశంకరా నుంచి వెళ్ళినందుకు మేము గర్వపడుతున్నాం అదే కళాశాల స్థాయి నుండి స్టార్ట్ అయిన మా ఆదిశంకర ఈరోజు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీగా ఈ సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం యూనిసి కానీ ఏఐసిటి అంతా కూడా పర్మిషన్ ఇచ్చారు ఈ సంవత్సరం డీమ్డ్ యూనివర్సిటీగా ఆదిశంకర అడ్మిషన్స్ ఇవన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీ నుంచి ప్రారంభమవుతాయని మీ అందరికీ దానికోసం ఈరోజు పత్రిక ముఖంగా మేము తెలియజేస్తున్నాం ఈ సంవత్సరం మొదట్లోనే ఆదిశంకర డీమ్ యూనివర్సిటీలో యాభై విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం ఆదిశంకర అడ్మిషన్స్ విధి విధానాల గురించి చేరిన గారి మీకు వివరిస్తారు అటానమస్ అయ్యి రెండు వేల ఇరవై ఐదులో డీమ్స్ కట్టిస్ సో ఈ సంవత్సరం ఏంటంటే ఈ ఇంజనీరింగ్ ఈ సంవత్సరం ఈ యూనివర్సిటీకి ఏంటంటే కౌన్సిలింగ్ కోటాలో సీట్స్ ఉన్నామండి సో ఈ ఇయర్ ఏంటంటే ఈ కాలేజీకి మొత్తం మేనేజ్మెంట్ కోటా సీట్స్ ఏంటంటే సో ఈ ఇయర్ ఈ డీమ్డ్ యూనివర్సిటీ తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ అదర్ స్టేట్స్కి వెళ్ళడం సో అది కూడా ఏంటంటే నాణ్యత లేని కాలేజెస్కి చాలా కాలేజెస్ వెళ్ళాలంటే సో ఇక్కడ ఇన్ని నాణ్య ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ప్లేస్మెంట్స్ కానీ ఇక్కడ ఉన్న వాటితో పోల్చుకుంటే చెన్నైలో చాలా తక్కువ ఉన్నాయి బట్ ఏంటంటే స్టూడెంట్స్ అందరూ ఏంటంటే ఇవన్నీ ఏం చూసుకోకుండా ఏంటంటే మైటికెట్ అది దీంట్లో ఉందా అది స్టేట్ యూనివర్సిటీనా అటానమస్ ఆ ఇవన్నీ ఏం చూసుకోకుండా జాయిన్ సో అట్లాంటి స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఈ ఆదిశంకరరావు యూనివర్సిటీ అనేది మంచి అవకాశం ఉంది సో ఈ సంవత్సరం ఈ గూడూరు గూడూరు లొకేషన్లోనే కాకుండా బెంగళూరు లొకేషన్లో కూడా ఒక హాఫ్ క్యాంపస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు సో ఈ రెండు క్యాంపస్లో ఏంటంటే మీకు నైన్ సెవెంటీ ఎవరైతే తొమ్మిది వందల డెబ్బై మార్కులు డెబ్బై ఐదు మార్కులు వచ్చి ఉంటాయో ఆ స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఇక్కడ నుంచి ఫ్రీ సీట్స్ ఇస్తారు సో ఫ్రీ సీట్స్ ఇస్తే అందరికీ ధన్యవాదాలు మా విద్యా సంస్థ రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసినప్పుడు నూట ఎనభై ఇన్టెక్తో అంటే ప్రతి బ్రాంచ్లో కూడా అరవై అరవై సీట్లు ఈసీ అరవై సిఎస్ఈ అరవై టి అరవై సీట్లతో స్టార్ట్ చేయడం జరిగింది ఆ తర్వాత మాకంటే సీనియర్ కాలేజెస్ చాలా ఉన్నప్పటికీ కూడా రెండు వేల నాలుగులో ఐఎస్ఓ గుర్తింపు వచ్చింది మాకు తర్వాత రెండు వేల తొమ్మిదిలో ఎన్బిఏ గ్రెడేషన్ వచ్చింది రెండు వేల పదమూడులో అటానమస్ స్టేటస్ పొందినటువంటి ఈ రీజియన్లో అటానమస్ స్టేటస్ పొందినటువంటి ఫస్ట్ కాలేజీ ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ తర్వాత ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అనేది కూడా ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీగా అవతరించింది అనేది చెప్పడానికి సభాముఖంగా తెలియజేయడానికి ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము విద్యా సమస్యల్లో ఇంజనీరింగ్తో పాటు జనరల్ ఆదిశంకర విద్యా సంస్థ ఆదిశంకర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఆదిశంకర డీమ్డ్ టు బి యూనివర్సిటీ అండర్ సెక్షన్ త్రీ వన్ ఫిఫ్టీ నైన్ వన్ నైన్ ఫైవ్ ఫైవ్ సిక్స్ యాక్ట్ ప్రకారం జన్మ జరిగిందని తెలియజేస్తున్నాము అందుకని ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు కదండి